పున్నమరాజు కథానిధికి స్వాగతం. దాంపత్య జీవిత మహాకావ్యంలోని రసధ్వని రమణీయతను దాంపత్యోపనిషత్తు గ్రంథంలో శ్రీ మునిమాణిక్యం నరసింహారావు గారు ఎంతో చమత్కారభరితంగా వర్ణించిన తీరు అన్ని తరాల దంపతులకి, దంపతులు కాబోయే యువతకి మధురమైన మార్గదర్శనం చేస్తుంది. దాంపత్యోపనిషత్తు మూడవ భాగం వినబోయే ముందు చిన్న విన్నపం. ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోమని మనవి. దాంపత్యోపనిషత్తు మొదటి రెండు భాగాల లింకులు డిస్క్రిప్షన్లో ఇవ్వబడ్డాయి. మునిమాణిక్యం నరసింహారావు రచించిన దాంపత్యోపనిషత్ మూడవ భాగం వినండి పున్నమరాజు గళంలో. కావ్యానికి ధ్వని ఎల్లాగైతే లోకోత్తర రమణీయత్వాన్ని చేకూరుస్తూ ఉన్నదో, అలాగే గృహానికి కూడా ధ్వని అలంకారమనిన్ని, గృహస్థ జీవితాన్ని పరిపుష్టం చేసి రసమయంగా చేయటానికి తోడ్పడుతుందని నా సిద్ధాంతం. ధ్వని గృహానికి సౌభాగ్య సంపత్కరం. ఇప్పుడు ధ్వని అంటే ఏమిటో కొంచెం విపులంగా చెప్పటం అవసరం. ఈ ధ్వని రెండు రకములుగా ఉంటూ ఉన్నది. వస్తుధ్వని అని, రసధ్వని అని. వస్తుధ్వని అంటే ఏమిటో వివరిస్తాను. ప్రాచీనులు జడజగత్తుకు చెందిన వాటినే వస్తువులు అన్నారు. కాబట్టి జడమైనటువంటి చెంబులు, తప్పాలాలు, గిన్నెలు, గ్లాసులు మొదలైన సామగ్రి ఇటూ అటూ పడడం వల్ల జనించే ధ్వని వస్తుధ్వని అయింది. ఇక రసధ్వని విషయం చెప్పవలసి ఉంది. ఈ రసధ్వని కూడా భార్యాభర్తల మధ్య జరిగే సంభాషణల్లోనూ, పోటాపోటీ మాటల్లోనూ, ఎత్తిపొడుపుల్లోనూ, వేళాకోళాల్లోనూ, వెక్కిరింతల్లోనూ అభివ్యక్తం అవుతూ ఉంటుంది. దీనికోసం పెద్ద కావ్యాలు వెతకనక్కర్లేదు. ఇంకొక మాట కూడా అంటాను. ఒక్క రసధ్వనే కాదు, అన్ని ధ్వనులకు కూడా మన ఇళ్లలోనే సహృదయులకు ఉదాహరణలు గోచరిస్తవి. మన ఇళ్లలో జరిగే సంఘటనలు, సంభవాలు, సరసాలు, విరసాలు వట్టి వచన సామగ్రి మాత్రమే అవుతున్నది. వాటిలో సమగ్ర రసప్రతీతికి దోహదమిచ్చే రమణీయ ఘట్టాలు ఏమున్నవి అని అనేవారు లేకపోలేదు. రసమంటే ఏమనుకున్నావు? విభావ అనుభావ సంచారీభావములు సమ్మిళితములై పరిపుష్టములై రమ్యమానం కావలెను. మన కొంపలో జరిగే విషయాల్లో ఇన్ని భావాలు ఎక్కడున్నవి అని కూడా అంటారు. కాని మన ఇళ్లల్లో ఇవన్నీ ఉన్నాయి, ఇంకా ఉన్నవి. భార్యాభర్తలు ఒక్కొక్కప్పుడు పోట్లాడుకుంటూ ఉంటే భీభత్స భయానక రసాలు తాండవిస్తవి. వారి మామూలు సంభాషణల్లో రసాభివ్యక్తి కలుగుతూ ఉంటుంది.
ఆయన ఆఫీసులో ఉద్యోగి, భార్య ముగ్ధ. ఏ సమయంలో ప్రసన్నతతో ఉండవలయునో, ఏ సమయంలో కుపిత కావలయునో తెలియదు. నాథుడు ఆమెను విడనాడి సకాలమునకు అధికారి సమ్ముఖాన ఉండవలయను అనేడు తొందరపాటులో ఉన్నాడు. ఆమె ప్రియుణ్ణి సమీపించి ఆలింగనం చేసుకుని చీకటి పడేసరికి రావలే, ప్రొద్దుకూకితే నాకు భయం అంది. నిజానికి ఆమెకేమీ భయం లేదు. అంతగా భయం అయితే ఆయన వచ్చినందాకా ప్రక్క భాగంలో అద్దెకున్న వాళ్ల దగ్గర కూర్చోవచ్చు. అది కాదు విషయం. నేను మిమ్ములను విడిచి ఉండలేను అని వ్యంగ్యంగా చెబుతున్నది. ఈ సంఘటనలో రసాభివ్యక్తి పుష్కలంగా ఉంది. విప్రలంభ శృంగారం ప్రధానంగా ధ్వనిస్తున్నది. ఇంకొక ఉదాహరణ ఇస్తాను. కాంతం భర్త కాంతాన్ని సమీపించినాడు. ఆమె అతనిని చూడలేదు. పూలమాల కడుతూ ఉన్నది. అతడు ఆమె రెండు కళ్లను తన రెండు చేతులతో గట్టిగా మూసినాడు. ఆ పిల్ల ఎవరా కళ్ళు మూసినది అని విస్మయాన్ని పొందినది. అప్పుడాయన, నేను ఎవరినో చెప్పుకోవాలే, లేకపోతే నిన్ను ముద్దు పెట్టుకోక మానను అన్నాడు. పాపం ఆ పిల్లకు ఏమీ తోచలేదట. చేతులను తొలగించటానికి ప్రయత్నం చేసింది కాని సాధ్యం కాలేదు. ఎవరా అని ఏమి పేరు చెబుదామా అని ఆలోచించింది. కాని ఏ పేరూ తోచలేదు. ఆ అమ్మాయి చిరాకుతో, ఏమిటా మాటలు, చాల్లే ఊరుకోండి అన్నది. ఈ సన్నివేశం సాధారణమైనదే. నిత్యజీవితంలో దృశ్యమానమయ్యే రమణీయమైన సంఘటన. తన కళ్ళు మూసినదెవరో ఆ పిల్లకు తెలియకపోలేదు. లోలోపల ఆనందిస్తూనే ఉన్నది. ఎవరో తెలియనట్టు నటించటంలో చమత్కారమున్నది. ఆమె చాల్లెండు ఊరుకోండి అని చేదరించటం కుహనారూపకమైన అనురాగ ప్రకటన. ఏమిటా మాటలు అని అనటంలో అనురాగం ఉభయత్రా ఉన్నప్పుడు ఆలస్యం ఎందుకు అని. ఇది కూడా రసధ్వనికే ఉదాహరణ. ఇల్లాగా దాంపత్య జీవితంలో రసమయ ఘట్టాలు ఎన్నో ఉన్నవి. ఒక్కొక్క సంఘటనలో, ఒక్కొక్క సన్నివేశంలో ఒక్కొక్క రసం పుష్కలంగా ఉంటుంది. అన్ని రసములు ఆస్వాదయోగ్యమే అగుట వలన గృహస్థ జీవనం నవరస గంగాధరం అని భావించవలసి ఉంటుంది. అన్ని ఘట్టాలు రసోన్ముఖంగా నడిస్తే దాంపత్య జీవితం ఒక మహాకావ్యం అనటానికి సందేహం ఏమాత్రమూ లేదు. నీవు ఇంటికి ఆలస్యంగా వచ్చినప్పుడు ఎందుకు ఆలస్యంగా వచ్చావో నిజం చెప్పు మీ ఆవిడతో. ఇవాళ చీట్లపేక ఆడుతూ కూర్చున్నాను, రాలేకపోయినాను. ఈరోజు మిత్రులతో కలిసి కృష్ణానది వైపు షికారుకు వెళ్ళాను అని ఇలాగ జరిగింది జరిగినట్టుగా, ఉన్నది ఉన్నట్టు చెప్పు. ఎందుకు నేను ఇలాగ నిజం చెప్పు బాబు అని కోరుతున్నానో తెలుసా? అబద్ధం ఆడటం మహాపాపమని ఋషులు చెప్పారనీ కాదు, సత్యం వద అని వేదంలో ఉన్నదనీ కాదు. అల్లాగ అబద్ధం ఆడితే చాలా చిక్కులు వస్తవి. ఈ విషయంలో ఎంతో అనుభవం గల నాబోటివాళ్లే కళ్ళు తేలేసి చతికిలబడ్డ రోజులున్నవి.
నీవు కృష్ణ ఒడ్డుకు షికారుకెళ్ళావు. ఆ మాట చెబితే ఇంటి సంగతి చూసుకోరటండి, ఈ విధంగా ఇల్లు పట్టకుండా తిరిగితే ఎవరు చూస్తారు ఈ వ్యవహారంతా అని ఆవిడ అంటుందని నీవు ఏదో అబద్ధం కల్పిస్తావు. అదే ఈ అబద్ధాల జన్మరహస్యం. ఆ చెప్పే అసత్యం ఆమెకు ఇష్టమైనదిగా ఉండవలెనని, ఆమె విని సంతోషించేదిగా ఉండాలని ఆలోచించి చివరికి గుంటూరు నుంచి ఆయన ఎవరో వస్తే ఆయనతో మాట్లాడుతూ కూర్చున్నాను, మీ అన్నయ్య ఆయన ఒక బ్యాంకులోనే పనిచేస్తున్నారు అంటావు నీవు. బాగానే ఉంది ఈ కల్పన. ఆమె అన్నగారి స్నేహితుడితో నీవు మాట్లాడుతూ కూర్చున్నావని విని ఆమె సంతోషిస్తుందని ఊహించావు. కాని దాని తరువాత ఆమె వేసే ప్రశ్నలకు నీవు తట్టుకోగలవా? మా అన్నయ్య బ్రాడీపేటలో ఉన్నాడటనా, ఇంకో ఊరు బదలాయిస్తారనుకున్నారట, ఆ సంగతేమైంది? ప్రమోషన్ ఈ నెలలోనే రావాలట, వచ్చిందేమో కనుక్కున్నారా అని ఇలాగ లక్ష ప్రశ్నలు అడుగుతుంది మీ ఆవిడ. ఈ ప్రశ్నలకు సమాధానాలు చెప్పటంలో ఎక్కడో పప్పులో కాలేస్తావు. ఒకప్పుడు ఆ అమ్మాయి తెలిసే అడుగుతుంది, ఈ సంగతి చూడరాదు, ఆయన ఇల్లు మార్చాడని నీ పెళ్ళానికి ఇదివరకే తెలుసు, అయినా అడుగుతుంది. నీవు ఆలోచించి ఆలోచించి ఇంకా మార్చలేదు, మారుద్దామని అనుకుంటున్నాడు అంటావు తెలివిగా. ఆ రత్తమ్మ చెప్పింది మీ ఆవిడకు, నేను గుంటూరు వెళ్ళి వచ్చాను దినా, మీ అన్నయ్య ఇప్పుడు అరండల్పేటలో ఉంటున్నారే అని. ఆ సంగతి నీకెట్లా తెలుస్తుంది? కాబట్టి అబద్ధాలాడితే లాభం లేదు. ఇంకొక సంగతి కూడా ఉన్నది. నీవు కృష్ణ ఒడ్డున షికారు చేస్తున్నావని, సిగరెట్లు తాగుతున్నావని అన్నీ తెలుసు ఆ అమ్మాయికి. ఏ కుర్రవాడో చెప్పుంటాడు. ఆ పిల్ల ఎంత టక్కరో నీవు గ్రహించలేవే. ఆ అమ్మాయికి ఈ సంగతులన్నీ తెలిసినప్పుడు తెలిసినట్లు మాట్లాడక, నీవు చెప్పిందల్లా నమ్ముతున్నట్లు నటించి చివరకు ఎందుకండీ ఈ అబద్ధాలు అని బాంబులాగా విసురుతుంది తనకు తెలిసిన విషయం. విసిరి ఎవరైనా వింటే నవ్విపోరు అని భయపెడుతుంది కూడా. అప్పుడేం చేయాలో తెలుసునా? తెల్లముఖం వెయ్యనూ వద్దు, నేను చెప్పేదంతా నిజమేనని డబాయించనూ వద్దు, నిజం ఒప్పుకో. ఇల్లా అను, అవును అబద్ధాలే ఆడుతున్నాను, నా పెళ్ళాంతో నా ఇష్టం వచ్చినట్లు అబద్ధాలు ఆడుకుంటాను, ఒకరికి నవ్వవలసిన అవసరం ఏమున్నది? ఈ మాటలు విని ఆ పిల్ల నవ్వి ఊరుకోవచ్చు. అసలు మొదటనే నిజం చెబితే ఏ చిక్కులు ఉండవు. ఒక్క సంగతి బాబు, నీవు బయట ఏం చేస్తున్నది, ఎక్కడికి వెళ్ళింది అన్నీ ఆ పిల్ల వెయ్యి కళ్లతో కనిపెట్టి చూస్తూనే ఉంటుందన్న విషయం మాత్రం బాగా జ్ఞాపకం ఉంచుకో. దాంపత్యానుబంధాన్ని రసోన్ముఖం చేసుకునే మరికొన్ని చిట్కాలు నాల్గవ భాగంలో విందాం. దయచేసి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా రాయండి. ఈ వీడియో లింకును అందరితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. ధన్యవాదాలు. మీ పున్నమరాజు.